ఆర్టీసీ బస్సుల్లో చిల్లర సమస్యకు చెక్ పెట్టేందుకు ఆర్టీసీ యాజమాన్యం చర్యలు చేపట్టింది. ఇందుకుగాను ఆన్లైన్ పేమెంట్ను అందుబాటులోకి తీసుకువచ్చింది. ఆర్టీసీలో నూతనంగా ప్రవేశపెట్టిన ఆన్లైన్ పేమెంట్పై కథనం. ఆర్టీసీ బస్సుల్లో చిల్లర సమస్యకు చెక్ పెట్టేందుకు ఆర్టీసీ యాజమాన్యం చర్యలు చేపట్టింది. ఇందుకుగాను ఆర్టీసీ బస్సులలో డిజిటల్ పేమెంట్స్ విధానాన్ని ప్రవేశపెట్టింది. ఇందుకోసం ప్రత్యేక సాఫ్ట్వేర్ను రూపొందించారు. ఆటోమేటిక్ ఫేర్ కలెక్షన్ సిస్టమ్ను అందుబాటులోకి తీసుకువచ్చారు. ఈ సాఫ్ట్వేర్ ఆధారంగా బస్సుల్లో టికెట్లు ఇచ్చేందుకు ప్రత్యేక మిషన్లను కొనుగోలు చేశారు. వీటిని ఇంటెలిజెన్స్ టికెట్ ఇష్యూయింగ్ మిషన్ అంటారు. ఇప్పటికే అన్ని బస్సులతో పాటు పల్లె వెలుగు బస్సుల్లో సైతం ఈ డిజిటల్ పేమెంట్స్ విధానాన్ని అమల్లోకి తీసుకువచ్చారు. ఈ విధానం అమలు పట్ల ప్రయాణికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ప్రజలు డిజిటల్ పేమెంట్స్లకు అలవాటు పడిన ఈ నేపథ్యంలో ఆర్టీసీలో సైతం డిజిటల్ పేమెంట్స్ విధానాన్ని తీసుకురావటం జరిగిందని, Q R code, PhonePe, Google Pay ద్వారానే కాకుండా ఏటీఎం, క్రెడిట్ కార్డుల ద్వారా సైతం టికెట్ తీసుకునే అవకాశం కల్పించటం జరిగిందని, ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని, ఆర్టీసీలో చిల్లర సమస్యలను పరిష్కరించాలని కోరారు.
అందరికీ నమస్కారం. నూతనంగా ఈ మధ్య కాలంలో కన్వెన్షనల్ టిమ్స్ ప్లేస్లో ఐ టిమ్స్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఇప్పుడు ఆల్మోస్ట్ అన్ని బస్సుల్లో కూడా ఐ టిమ్స్ అంటే intelligent ticket issuing machines. So దీంట్లో మరి మనకు క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి పేమెంట్ చేయొచ్చు, లేదా Google Pay, PhonePe, credit card, debit కార్డుతో కూడా స్వైప్ చేసి మనము పేమెంట్ చేయొచ్చు. ఇప్పుడు అందరికీ తెలిసిందే, డిజిటల్ పేమెంట్కి అందరూ అలవాటు పడిపోయిన నేపథ్యంలో ఆర్టీసీలో కూడా చిల్లర సమస్యను పరిష్కరించే దానికోసం మరి మనము ఈ ఐటమ్స్ని ప్రవేశపెట్టడం జరిగింది రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని బస్సుల్లో. సో ఇప్పుడు ఇది ఈ సౌకర్యం మరి అందరూ కూడా వినియోగించుకుంటా ఉన్నారు. చాలామంది చేంజ్ ప్రాబ్లం ఉండేది, ఇప్పుడు మరి చాలామంది కూడా స్కాన్ చేసి క్యూఆర్ కోడ్ స్కాన్ చేయొచ్చు. అదర్వైజ్ గూగుల్ పే, ఫోన్పే లేదంటే మరి క్రెడిట్ డెబిట్ కార్డ్స్ని కూడా స్వైప్ చేసే ఫెసిలిటీ ఉంది. కాబట్టి మరి అంటే ఆర్టీసీ మరి IT రంగాన్ని నూతనంగా వస్తున్న ఈ డెవలప్మెంట్స్ని మరి వినియోగించుకొని ఈ ఐటమ్స్ని ప్రవేశపెట్టడం జరిగింది. సో ఈ సౌకర్యాన్ని ఇప్పుడు అన్ని అన్ని పల్లె వెలుగు బస్సుల్లో కూడా ఈ ఐటమ్స్ ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి కూడా ఇది అందుబాటులోకి వచ్చింది కాబట్టి దీన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం.